నట శిక్షణాలయం. ఐదు, రంగసజ్జీకరణ Setting. రంగాలంకరణ సృజనాత్మకమైన కళ. రంగస్థలము మీద ఆకృతులను ఏర్పాటు చేసి నాటక గమనానికి ఉపయోగపడుతుంది. రంగాలంకరణ నాటక కళకు సంబంధించినదై నాటక ప్రదర్శనకు సేవ చేస్తుంది. రంగాలంకరణ నాటకానికి దృశ్యపరంగా సహకరిస్తూ ఆధునిక నాటక రంగంలో ఒక భాగం అయ్యింది. నేటి రంగాలంకరణ నాటక రచన, నాటక ప్రదర్శనలో కలిసిపోయి ఒకే అంశముగా మారిపోయింది. నాటక రచయిత ప్రకారం దృశ్యమానము చేయవలసిన దృక్పథాన్ని రంగశిల్పి ప్రయోగంలోకి తీసుకొస్తాడు. దృశ్య పరికల్పన మూలాంశాలతో దృశ్య ప్రభావాన్ని హృదయానికి హత్తుకునేటట్టు నాటక ప్రదర్శన చేస్తుంది. నాటరంగ పరికల్పనలో సాధారణ విభాగాల్లో దృశ్య పరికల్పనని ప్రథమంగా చెప్పుకోవచ్చును. సాధారణంగా ఏ నాటక ప్రదర్శనలోనైనా దృశ్యమే మొదట కనిపించేది. తెర తీసేసరికి కనిపించేది దృశ్యం. ప్రపంచ నాటక రంగంలో దృశ్య పరికల్పనలో అద్భుతమైన మార్పులు వస్తున్నాయి. తెలుగు నాటక రంగంలో ఈ విషయంలో ఇంకా చాలా వెనకబడే ఉంది. సినిమాల్లో, టీవీల్లో సెట్స్ చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. దృశ్య పరికల్పనలో అద్భుతాలు కనిపిస్తాయి. అది వ్యాపారం. తెలుగు నాటక రంగంలో దృశ్య పరికల్పన అంతగా ప్రాముఖ్యతను సంతరించుకోకపోవటానికి కారణం డబ్బులు లేకపోవటం. కొన్ని నాటకాల్లో దృశ్య పరికల్పన లేకపోలేదు. ప్రపంచ నాటకరంగ చరిత్రలో ప్రారంభంలో సెట్స్ లేనే లేవు. ఆనాడు నాటకం ప్రదర్శించటమే ప్రధాన ధ్యేయం. తర్వాత పెయింటింగ్తో వేసిన సీనరీలు, తెరలు వచ్చాయి. మనం పౌరాణిక చారిత్రక తెలుగు నాటకాల్లో ఇంకా చూస్తున్నాం. ఆ తర్వాత నలుపు లేక నీలము గల ఒకే రంగు తెరలు వచ్చాయి. అధునాతనంగా బాక్స్ సెట్ వచ్చింది. దీన్ని పేటిక దృశ్యబంధము అంటారు. క్యాన్వాస్ బట్ట కప్పిన చెక్కీలు, ఫ్లాట్స్తో నిర్మాణము చేస్తారు. గృహాంతర భాగ దృశ్యాలకు బాక్స్ సెట్ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
అద్భుతంగా అది నిజ ప్రపంచాన్ని భ్రమింపజేస్తుంది. డాక్టర్ అత్తిలి కృష్ణారావు, శ్రీ చాట్ల శ్రీరాములు, నేను కూడా ఫణి శ్రీ ప్రఖ్యా శ్రీరామూర్తి రచన అపరాధ పరిశోధన నాటకం బాక్స్ సెట్లో ప్రదర్శించాము. రంగాలంకరణకు నిత్య జీవితంలో గృహాలంకరణకు చాలా వ్యత్యాసం ఉంది. రంగస్థలంపై అలంకరణ కొలతల ప్రకారం ఉంటుంది. అది రంగస్థలములో సెట్స్లో ఉన్న ప్రదర్శకునకు పరిసరాలకు సంబంధము తెలుపుతుంది. బయట ప్రపంచము అనుభవముతో ప్రతిరూపాలుగా కొలతలతో సామగ్రిని రంగస్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. నిత్య జీవితంలోని డ్రాయింగ్ రూమ్, రంగస్థలంలో డ్రాయింగ్ రూమ్ ఒక్కటి కాదు. అలాగే కోర్ట్ రూమ్ కూడా నిత్య జీవితంలోది రంగస్థలంలోది ఒక్కటి కాదు. ఇది కొలతలతో ఉంటుంది. నాటకం జీవితం కాదు, అది జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. దృశ్య పరికల్పన ముఖ్య ఉద్దేశ్యములు. Objectives of scenic design. A. Aesthetic aspects of scene design. రంగస్థల పరికల్పనలో కళాత్మక లేక రసాత్మక దశ. ఒకటి, the scenic environment, పరిసర దృశ్యము. నాటకరంగంలో మొదట్లో రంగాలంకరణ లేదు. తర్వాత పెయింటింగ్ వేసిన సీనరీలు వాడేవారు. రంగముఖద్వారము రంగస్థలములో రంగముఖద్వారాన్ని ప్రొసీనియం ఫ్రేమ్గా ఊహించుకొని స్టేజ్ వెనుక పెద్ద సైజులో చిత్రించిన పెయింటింగ్ సీనరీ వాడేవారు. పదిహేడో శతాబ్దంలో ఇటలీలో పెయింటింగ్ సీనరీలు తొలుత ప్రారంభించబడ్డాయి. పద్దెనిమిదవ పంతొమ్మిదవ శతాబ్దాలలో యూరప్ అంతా వ్యాప్తి చెందాయి. పాబ్లో పికాసో అంతటి గొప్ప చిత్రకారుడు కూడా నాటకరంగంలో పెయింటింగ్ వేసిన సీనరీలు చిత్రించడం జరిగింది. పదిహేడో శతాబ్దంలోనే రంగాలంకరణలో మేఘాలు సంచరించినట్లు, ముఖద్వారము మూసిన రాళ్ళు తెరుచుకోవటం, తిరిగే రంగస్థలం, టర్న్ టేబుల్స్ సెట్స్తో తిరగటం మొదలైనవి. ఆకర్షణీయమైన ప్రత్యేక ఫలితాలు ప్యారిస్లో ప్రదర్శించడం ఆరంభించారు. పంతొమ్మిదవ శతాబ్దం వచ్చేసరికి అద్భుతమైన ప్రత్యేక ఫలితాలు ఎఫెక్ట్స్ ఏర్పాటు చేశారు. అవి రథాలు, పందాలు, గృహాలు తగలబడిపోవటం మొదలగు చాలా ప్రచారం పొందాయి. నేను అమెరికా పర్యటించినప్పుడు క్యాట్స్ బ్యాలేని వీడియో క్యాసెట్ ప్రదర్శనను న్యూయార్క్ సిటీలో బ్రాడ్వేలో the phantom of Opera సంగీతభరిత నాటక ప్రదర్శన చూసే అదృష్టం కలిగింది. ఈ నాటకం సుమారు ఏడు వేల ఐదు వందల ప్రదర్శనలు దాటి ఇంకా ప్రతిదినం ప్రదర్శించబడుతోంది. వీటిలో రంగాలంకరణ ప్రత్యేక దృశ్య ఫలితాలు అద్భుతం. రంగశిల్పుల నైపుణ్యం ప్రశంసనీయం. దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ ఈ ఫలితాలకు బాధ్యత వహిస్తాడు. నాటక ప్రదర్శనలో కళా సృష్టికి ప్రముఖ వ్యక్తి దృశ్య పరికల్పకుడు. గొప్ప ఊహాశక్తితో కనుగొన్న దృశ్య పరికల్పన చేస్తే ప్రేక్షకులు ఆసక్తిగా ఉంటుంది. నాటక ప్రదర్శనకు దృశ్య పరికల్పన చెయ్యాలంటే దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ నాటక ప్రతిని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. పాత్రలు ఎక్కడి నుంచి వస్తున్నాయో గ్రహించాలి. పాత్రలు ఎలా మాట్లాడుతున్నాయి, వారు ఏ విధంగా సంచరిస్తున్నారు, ఎటువంటి గృహాల్లో, ఎటువంటి ఆఫీసుల్లో, బాహ్య దృశ్యాలంకరణలో వారు ఏం పనులు చేస్తున్నారో, క్లిష్టమైన జీవితాలు అనుభవిస్తున్నారా, స్వేచ్ఛగా విశాలంగా ఉన్నారా మొదలగు ప్రశ్నలకు సమాధానాలు దొరికితే దృశ్య పరికల్పకుడు, సీనిక్ డిజైనర్ తన పనిని ప్రారంభించవచ్చును. బొమ్మలు, స్కెచెస్ గీయటం ప్రారంభించవచ్చును. నోట్స్ రాసుకోవటం మంచి పని. ఒక్కొక్కసారి నాటకాన్ని, పాత్రలన్నీ అర్థం చేసుకుని నాటక దృశ్య ప్రపంచంలో సంచరించాలి. ఈ పరిసరాల్లో, ఎన్విరాన్మెంట్స్లో పాత్రలు సంచరిస్తాయి.
రంగాలంకరణ యొక్క అతి ముఖ్యమైన ఉపయోగం ఏమిటంటే నాటక గమనానికి అవసరమైన చుట్టుప్రక్కల పరిసరాల్ని, వాతావరణాన్ని సృష్టించడం. తగిన వాతావరణాన్ని కల్పించడంలో దృశ్య పరికల్పన యొక్క ప్రప్రథమ ప్రయోజనం నాటక గమనాన్ని కాలం టైంలో, స్థలం ప్లేస్లో స్థిరపరచాలి. మరికొన్ని విషయాలు మరో భాగంలో.